Tenali Telugu Desam party కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆరుగురికి 5,35,959 రూపాయల ఆర్థిక సహాయాన్ని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ బ్యాంకు చెక్కుల రూపంలో లబ్ధిదారులకు అందజేశారు. కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమాన్ని అభివృద్ధిలో ముందుంటుందని ఆయన చెప్పారు. పేదలకు వైద్య సేవలు అందించే దానిలో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక సాయాన్ని కూటమి ప్రభుత్వం అందిస్తోందని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. టీడీపీ కార్యాలయంలో ఆరుగురికి 5,35,959 రూపాయల మేర బ్యాంకు చెక్కుల్ని లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆలపాటి రాజా మాట్లాడుతూ భారతదేశంలో ఉన్న రాష్ట్రాల్లో జరుగుతున్న సంక్షేమం కంటే ఆంధ్రప్రదేశ్లో సంక్షేమం కూటమి ప్రభుత్వం ఘనంగా ఇస్తోందని చెప్పారు. ఎంతో సమర్థవంతంగా సంక్షేమాన్ని ఇవ్వటంతో పాటు అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు దూసుకువెళుతోందని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మహమ్మద్ కుద్దూస్, జొన్నాదుల మహేష్, మంగమూరి హరిప్రసాదరావు, ఈదర పూర్ణచంద్రరావు, ఈదర వెంకట పూర్ణచంద్ తదితర నాయకులు పాల్గొన్నారు.
వైద్య సేవలు అందించే కార్యక్రమంలో సీఎం సహాయ నిధి నుంచి దాదాపు ప్రతి వారం ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం సహాయ నిధి ద్వారా ఆర్థిక సహాయాన్ని అందించే కార్యక్రమం ద్వారా ఈరోజు దాదాపు ఒక 6 మందికి చెక్కులు ఇవ్వటం జరిగింది. ఈ 6 మందికి సంబంధించింది 5,35,959 రూపాయలని ఈ రోజున సీఎం సహాయ నిధి ద్వారా వైద్య సేవల నిమిత్తం వారికి అందజేయడం జరిగింది. ఈరోజు ఒక్క వైద్య సేవలు అనేది కాదు, సంక్షేమ పరంగా ప్రతి ఒకటో తారీఖు, ప్రతి నెల 1వ తారీఖున జీతం చేసేవాళ్ళకంటే జీతం ఇచ్చేదానికంటే అంత సమర్థవంతంగా ప్రతి ఒక్కరికి కూడా 4,000 రూపాయలు, అంగవైకల్యం ఉంటే 6,000 రూపాయలు, అదేవిధంగా 10,000 రూపాయలు, బెడ్ మీద నుంచి కదలపోతే 15,000 రూపాయలు ఈ రోజున ఆ రకంగా సంక్షేమ కార్యక్రమం ద్వారా ఈ వృద్ధాప్య పెన్షన్ ఇవ్వటం అనేది భారతదేశంలో 30 రాష్ట్రాలు ఉంటే ఏ రాష్ట్రంలో, మన పక్క రాష్ట్రంలో తమిళనాడులో కానీ, ఈ పక్కన తెలంగాణలో కానీ, మనకంటే అభివృద్ధి చెందిన రాష్ట్రంలో కానీ, ఏ రాష్ట్రంలో మహారాష్ట్రలో కానీ, ఢిల్లీలో కానీ, బెంగళూరులో కానీ, కర్ణాటక రాష్ట్రంలో కానీ ఇలాంటి పెన్షన్ కార్యక్రమం ఎక్కడ కూడా అమలు జరగట్లా.